తల్లిదండ్రులందరికీ నా ముఖ్య మనవి, తల్లిదండ్రులారా, మీ పిల్లల భవిష్యత్తు విషయంలో ఒక్కసారి ఆలోచించండి. నేను చెప్పిన విషయం జాగ్రత్తగా గమనించండి. ఎవరైతే స్కూల్ స్థాయిలో ఏదైనా ఒక స్కూల్లో జాయిన్ చేపిస్తున్నారో నేను చెప్పిన అంశాల గురించి ఒక్కసారైనా ఆలోచించి ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోండి. ఎవరైతే థర్డ్ క్లాస్ నుండి ఫిఫ్త్ క్లాస్ చదివే పిల్లలు సైనిక్ మరియు నవోదయ పేరుతో కంప్లీట్గా ఒక కోచింగ్ సెంటర్ లాగా నడిపే స్కూల్లో జాయిన్ చేపిస్తున్నారా? అలా జాయిన్ చేపిస్తే సరిపోతుందా? అలాగే 6వ తరగతి నుంచి 9వ తరగతి చదివే పిల్లలు iit neet foundation పేరుతో కంప్లీట్గా ఒక కోచింగ్ సెంటర్ మాదిరిగా నడిపే స్కూల్లో మీరు జాయిన్ చేపిస్తున్నారా? అలా జాయిన్ చేపిస్తే అది సరిపోతుందా? అటు సైనిక్ నవోదయలోను ఇటు iit neet foundation కానీ ఇవి భవిష్యత్తులో మంచి లక్ష్యాలే అయినప్పటికీ అలా కంప్లీట్గా కోచింగ్ అందించే స్కూల్లో జాయిన్ చేపిస్తే మరి telugu, ఇంగ్లీషు, హిందీ ఇలాంటి లాంగ్వేజెస్ సబ్జెక్ట్స్ పై ప్రభావం పడదా? మరి ఆ సబ్జెక్ట్స్ సంగతి ఏంటి? గవర్నమెంట్ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎన్సీఈఆర్టీ కరికులం పరిస్థితి ఏంటి? అంటే గవర్నమెంట్ ప్రవేశపెట్టిన నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ NEP 2020 పరిస్థితి ఏంటి? ఇలా ఎప్పుడైనా మీరు ఆలోచించారా? మీరు ఎలాంటి ఫౌండేషన్ కోర్సులోనైనా జాయిన్ అవ్వచ్చు. iit neet foundation అనండి, లేదా సైనిక్ నవోదయ ఫౌండేషన్ అనండి, ఎలాంటి ఫౌండేషన్లోనైనా మీరు జాయిన్ అవ్వండి. కానీ ఏ స్కూల్ అయితే ఇటు ఎన్సీఈఆర్టీ కరికులం అంటే స్టేట్ సిలబస్ లేదా సెంట్రల్ సిలబస్తో పాటు ఇంకోవైపు సైనిక్ స్కూల్ ఫౌండేషన్ అనండి, లేదా iit neet foundation అనండి, ఎలా అమలు చేస్తారో వాటిని integrated curriculum అంటారో. అలాంటి స్కూల్లో జాయిన్ చేపిస్తే మీ పిల్లలకి ఎన్నో లాభాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులకి నేను చెప్పే అంశం ఏంటంటే, కోచింగ్ సెంటర్ మాదిరిగా నడిపే స్కూల్లో కాకుండా integrated curriculum నడిపే స్కూల్కే ప్రాధాన్యత ఇవ్వండి. ఇప్పుడు విషయం ఏంటంటే, భవిష్యత్తులో మీ లక్ష్యాలు గొప్పవే అయినప్పటికీ ఒకవేళ సీటు రాకపోతే మీ పిల్లల పరిస్థితి ఏంటి? ఆపై వచ్చే తరగతులు అంటే 10th క్లాస్లో ప్రభావం చూపుతుందా లేదా? ప్రతి ఒక్క అంశాలు దృష్టిలో పెట్టుకునే కదా గవర్నమెంట్ మనకు ఒక సిలబస్ అనేది ఫ్రేమ్ చేస్తుంది. ఇలా కంప్లీట్గా కోచింగ్ ఇచ్చే స్కూల్లో జాయిన్ చేపిస్తే telugu, ఇంగ్లీషు, హిందీ అలాగే గవర్నమెంట్ రూపొందించిన ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్ల పరిస్థితి ఏంటి, వాటి మాట ఏంటి? అంటే స్కూల్ స్థాయిలో ఏవైనా సబ్జెక్ట్స్ మిస్ అయితే ఆ ప్రభావం ఆ పై వచ్చే తరగతుల మీద పడుతుంది. ప్రధానంగా మీ పిల్లల్లో స్కిల్స్ లేకపోతే ఆ ప్రభావం ఇంటర్మీడియట్ మీద పడుతుంది. అలాగే ఏవైనా లాంగ్వేజెస్ స్కూల్ స్థాయిలో మిస్ అయితే ఆ ప్రభావం మీ 10th class మీద పడుతుంది. ఈ విధంగా ఏదైనా మీ పిల్లలకి నష్టం జరిగితే దానికి బాధ్యతలు ఎవరు? తల్లిదండ్రులుగా మీరు కాదా? ఒక్కసారి ఆలోచించండి. ఎన్నో ఆశలతో ఏదో సాధించాలని ఎన్నో కలలుగని ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే చివరికి మీ పిల్లలు సాధించిన లక్ష్యాలేంటి?
మీ పిల్లల పరిస్థితి ఏంటి? కాబట్టి అలా కాకుండా ఒకవైపు స్టేట్ ఎన్సీఈఆర్టీ సిలబస్ని కవర్ చేస్తూ ఇంకోవైపు ఈ ఫౌండేషన్ కోచింగ్ ఏదైతే ఉంటుందో అలా నడిపే స్కూల్లో జాయిన్ చేపిస్తే మీకు ఎన్నో లాభాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులకి నేను చెప్పేది ఏంటంటే మీ పిల్లల భవిష్యత్తు సరైన స్కూల్ ఎంపిక మాత్రమే. కాబట్టి తల్లిదండ్రులారా, ప్రస్తుతం స్కూల్లో మీ పిల్లలకు ఏ రకం విద్య అందుతుంది మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మీ పిల్లలు చదివేది నిజంగానే క్వాలిటీ ఉన్న స్కూలేనా లేదా రోజులు గడిచే స్కూలా? మీ పిల్లల భవిష్యత్తు కేవలం మార్కులు మాత్రమే కాదు, వారి ఆలోచన విధానం, స్కిల్స్, వాల్యూస్ మరియు క్రమశిక్షణ వీటి మీద ఆధారపడతాయి. ఒక్కసారి మీరే చెక్ చేసుకోండి. మీ పిల్లల ఫ్యూచర్ కోసం ఇప్పుడు ఒక చిన్న మార్పు చేస్తే వారి జీవితానికి అది పెద్ద మార్పు అవుతుంది. ఎంతమంది చెప్పినా, మీకు ఎవరు చెప్పినా ఆ చెప్పిన అంశాలన్నీ తాత్కాలికమే. క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చే స్కూల్కి మాత్రమే తొలి ప్రాధాన్యత ఇవ్వండి. దీనికి సంబంధించి ఎవరో చెప్పిన మాటలు కాకుండా మీరు నేరుగా ఆ స్కూల్ యొక్క యాజమాన్యంతో మాట్లాడి వాళ్ళ విద్యా విధానంపై మీరు చర్చించి మరిన్ని వివరాల కోసం వాళ్ళతో సంప్రదించిన తర్వాతే మీరు ఒక నిర్ణయానికి రండి. మీ పిల్లల భవిష్యత్తుపైనే మీరు ఆలోచించండి. నమ్మకం మీది, బాధ్యత మాది. ఇలాంటి విషయాలపై మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నేరుగా నన్ను సంప్రదించవచ్చు. మీకు మీరుగా ఒక నిర్ణయం తీసుకోండి. మీరు ఎవరినీ నమ్మొద్దు. అంతిమ నిర్ణయం మీదే. మీ అందరికీ నా ధన్యవాదములు.